Dear friends and brothers and sisters, praise the Lord, everybody. Bible గ్రంథమందు యోబు గ్రంథము ఐదో అధ్యాయము పదకొండవ వచనములో, అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. అదే ఇంగ్లీష్లో, "He sets on high those who are lowly, and those who mourn are lifted to safety." ప్రియులారా, దుఃఖపడే ప్రజలందరి కొరకు దేవుడు సిద్ధంగా ఉన్నాడు వారి దుఃఖ బాధలన్నీ నివారించటానికి. ప్రార్థన చేసుకుందామా? మా పరలోకమందున్నటువంటి మా పరమ తండ్రి, ఎవరెవరైతే ఈ లోకములో దుఃఖాక్రాంతులై దుఃఖిస్తున్నారో స్వామి, పలు విధాల దుఃఖానికి కారణమైనటువంటి ప్రతి శోధనల నుంచి బిడ్డలందరినీ విడుదల చేసి నీ నామానికి మహిమ కలిగించుకోమని ఏసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. అమేన్.